నమస్తే, welcome to our channel. Gannavaram మాజీ ఎమ్మెల్యే Vallabhaneni Vamshi గారు arrest అయిన సంగతి తెలిసిందే. మరి ఆయనకు పద్నాలుగు రోజుల రిమాండ్ విధించిన సంగతి కూడా తెలిసిందే. మరి ఈ arrest నేపథ్యంలో ఏబిఎన్లో వెంకటకృష్ణ గారి సారథ్యంలో జరిగిన డిబేట్లో అయితే budda venkanna గారు పలు ఆసక్తికరమైన విషయాలు లేవనెత్తారు. మరి దాని గురించి పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు పొలిటికల్ Analyst Shanmukh గారు. షణ్ముఖ్ గారు నమస్తే.
నమస్తే అండి.
షణ్ముఖ్ గారు, నిన్న జరిగిన ఏబిఎన్ డిబేట్ లో budda venkanna గారు ఏమని డిమాండ్ చేశారంటే, ఈ Vallabhaneni Vamshi కానివ్వండి, కొడాలి నాని కానివ్వండి, మనము చూసాము గతంలో చాలాసార్లు paritala ravi గారి అనుచరులు అని చెప్పి పలు సంఘటనలు వాళ్ళు చేశారు. అంటే అది ఆ అనుచరులు అని పేరు చెప్పి వ్యతిరేకంగా కొన్ని సంఘటనలు చేశారు. అదే విధంగా అనుచరులమని చెప్పి కొన్ని కార్యక్రమాలకైతే పాల్పడడం మనం చూసాము. మరి దీనిపైన budda venkanna గారు నిన్న జరిగిన డిబేట్లో దీని పైన స్పందిస్తూ పరిటాల కుటుంబం అయితే దీని గురించి మాట్లాడాలి అంటూ డిమాండ్ చేశారండి. మరి ఇది ఎంతవరకు దారితీస్తుందంటారు? అంటే పరిటాల వర్సెస్ జగన్మోహన్ రెడ్డిగా దారితీస్తుందంటారు? అసలు దీనిపైన మీ అభిప్రాయం ఏంటి?
అంతవరకు దారి అయితే తీయదు కానండి. చాలామంది ఈ మధ్యకాలంలో ఏమైందంటే పరిటాల రవీంద్ర గారి పేరు తీయడం అనేది ఒక సర్వసాధారణం అయిపోయింది. చాలామంది ఆఫ్ నాలెడ్జ్ ఫెలోస్, నేను కూడా ఒక ఉమ్మడి అనంతపూర్ జిల్లాకు సంబంధించినటువంటి వ్యక్తిని కాబట్టి మా ధర్మవరం నియోజకవర్గ ప్రాంతం నుంచే ఇదే పరిటాల రవీంద్ర గారు కీర్తి ప్రతిష్టలు కానీ అక్కడ ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల గారికి కానీ, not only Dharmavaram, entire ఉమ్మడి అనంతపూర్ జిల్లాకు సంబంధించి సామూహ వివాహాలు చేసే విషయంలో అయితేనేమి, వీరసింహారెడ్డి మూవీలో ఒక స్క్రిప్ట్ ఉంటుంది, కమర్షియల్ ఎలిమెంట్, మూవీస్ చేసే అంటే వివాహాలు చేసే ఒక సీన్ ఉంటుంది. అది పరిటాల రవీంద్ర గారు ప్రతి సంవత్సరము బడుగు బలహీన వర్గాల వారికి ఖచ్చితంగా ఆయన సొంత ఖర్చులు నిధులు పెట్టుకొని మొత్తం అందరికీ వివాహాలు జరిపించి తాళిబొట్టు, చీర, పసుపు, కుంకుమ ఇచ్చే కార్యక్రమం చేసేవాడండి. ఇవన్నీ ఏమీ తెలుసుకోకుండా ఎవరో బడుద్దాయిలు చేసే పనులకంతా పరిటాల కుటుంబము సమాధానం చెప్పాలి, సంజాయిషీ చెప్పాలి అనే మాట budda venkanna గారు ఏబిఎన్ వెంకటకృష్ణ గారి డిబేట్లు ఏదైతే చెప్పారో ఇది మేము ఖండిస్తున్నాము. నిజంగా పరిటాల రవీంద్ర గారి యొక్క అభిమానులు not only కర్ణాటకలో ఉన్నారు, తమిళనాడులో ఉన్నారు, ఆంధ్రప్రదేశ్లో ఉన్నారు, తెలంగాణలో ఉన్నారు, నాలుగు రాష్ట్రాల్లో పరిటాల రవీంద్ర గారి యొక్క అభిమానులు ఉన్నారు. ఇక్కడ గవర్నమెంట్తో సంబంధం లేదు, నాయకుడితో సంబంధం లేదు, లేకపోతే ఇంకోరితో సంబంధం లేదండి. గజరాజులు నడిచిన దారిలో గజ్జి కుక్కలు కూడా నడుస్తాయి. గజరాజును చూస్తే ఏనుగును కనపడుతుంది, గజ్జి కుక్కను చూస్తే గజ్జి కుక్క కనపడుతుంది. ఎవరో మీడియా ముందుకు వచ్చేసి కుక్కలు అరిచినంత మాత్రాన, అంటే కుక్కలు అరిచిన విధంగా ఏవైతే మాట్లాడతారో వాళ్ళందరికీ నేను ఇదే చెప్పే సమాధానం. మీరు చాలా నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడాలి. పరిటాల రవీంద్ర అని ఏకవచనంతో ఫస్ట్ మాట్లాడకూడదు. పరిటాల రవీంద్ర గారు అని మాత్రమే సంబోధించాలి. రెండోది ఏంటంటే పరిటాల రవీంద్ర గారు అనంతపూర్ జిల్లాకు ఒక ఎమోషన్.
ఆయన ఉమ్మడి అనంతపూర్ జిల్లాకు సంబంధించి ఎన్ని కార్యక్రమాలు చేశారు, ఎంతమందిని ఆదుకున్నారు, ఎంతమంది బడుగు బలహీన వర్గాల వారు ఆయన ఓన్ చేసుకున్నారు, ఆయనని ఏ విధంగా కాపాడుకున్నారు, ప్రజల నుంచి పుట్టినటువంటి నాయకుడు పరిటాల రవీంద్ర గారు. విధివశాత్తు దురదృష్టవశాత్తు కొంతమంది ప్రతిపక్ష పార్టీల వాళ్ళు కానీ వ్యతిరేక వర్గాలు కానీ ఆయన మీద ఒక ఫ్యాక్షనిస్ట్ ఆయన ముద్ర వేయడంలో, అంటే అప్పట్లో సోషల్ మీడియా ఇంత ప్రభావం లేదు కాబట్టి మౌత్ పబ్లిసిటీగా ప్రచారం చేయడం జరిగింది. ఇదే పరిటాల రవీంద్ర గారు బతికుండింటే ఈరోజు ఈ మాట్లాడే వాళ్ళంతా ఎవరైతే ఎగిరెగిరి పడుతున్నారో చీటికి మాటికి మాట్లాడేవాళ్ళు వాళ్ళందరికీ ఒక సమాధానం ఖచ్చితంగా దొరికేది. నిన్న కూడా paritala sriram గారు స్పందిస్తూ, ధర్మవరం నియోజకవర్గ బాధ్యుడైనటువంటి paritala sriram గారు కూడా స్పందిస్తూ చెప్పడం జరిగింది, హాఫ్ నాలెడ్జ్ ఫెలోస్కి పరిటాల రవీంద్ర గారు పేరు ఉపయోగించుకొని మంచి పనులు చేసిన వాళ్ళు ఉన్నారు, పరిటాల రవీంద్ర గారి పేరు ఉపయోగించుకొని బడుద్దాయి పనులు చేసిన వాళ్ళు ఉన్నారు. వారందరితో మేము గొడవ పెట్టుకోలేం కదా, వారందరితో మేము ఇది చేయలేం కదని చెప్పేసి కూడా సమాధానం ఇవ్వడం జరిగింది. ఇది ఇక్కడ జరిగిన తప్పు ఏంటంటే, ఇన్నాళ్ళు వాళ్ళ మంచితనం, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ వాళ్ళు చేసుకుంటూ పోయే పరిటాల కుటుంబం గురించి ఈరోజు budda venkanna గారు ఇలా మాట్లాడడం అనేది ఒక్కసారి మీ విచక్షణ జ్ఞానానికి వదిలేస్తున్నా. ఎక్కడో విజయవాడలో ఉండి మీరు మీరు చెప్పేటువంటి Vallabhaneni Vamshi అయితేనేమి, కొడాలి నాని అయితేనేమి, ఈరోజు మాట్లాడుతున్నటువంటి నువ్వు అయితేనేమి, నువ్వు అనే పదం నేను ఎందుకు వాడుతున్నానంటే నువ్వు రెస్పెక్ట్ ఇవ్వలేదు కాబట్టి మేము కూడా ఇవ్వదలుచుకోలేదని చెప్పేసి ఒక ఉమ్మడి అనంతపురం జిల్లాకు సంబంధించినటువంటి వ్యక్తిగా షణ్ముఖ్ అని నేను చెప్తున్నది మీకు ఏంటంటే, దయచేసి ఇంకొకసారి పరిటాల రవీంద్ర గారి పేరు మాట్లాడే ముందర ఒకటికి పదిసార్లు ఆలోచన చేయండి. ఒక్కసారి పరిటాల సునీతమ్మ గారు కానీ paritala sriram కానీ ఒక్క కను సైగ చేస్తే గవర్నమెంట్తో పని లేదు. మీరు జీవోనే ఇవ్వాల, వాళ్ళు ఆర్డర్ ఇస్తే చాలు. మామూలుగా ట్రిపుల్ ఆర్ మూవీలో రుద్రం, రౌదిరం, రణం అని చెప్పేసి మూడు పదాలు ఉన్నాయి. ఒక్కటేసారి ఒక గంటలో ఆ మూడు పదాలు వచ్చి మింద పడితే ఎలా ఉంటుందో, అదేవిధంగా అరవింద సమేత వీరరాఘవ మూవీలో ఆకాశాన్ని నల్లమబ్బు కమ్మేసినట్టు కమ్మేస్తే ఎలా ఉంటుందో ప్రత్యక్షంగా చూపిస్తారు పరిటాల రవీంద్ర గారి అభిమానులు అని చెప్పేసి నేను స్పష్టంగా తెలియజేస్తా ఉన్నా. మరి ఈ తరహాలో మీరు ఇదే ముందుకు పోతే చాలా బాగోదు అని చెప్పేసి కూడా నేను స్పష్టంగా తెలియజేస్తా ఉన్నా.
అంటే మీరు ఇంత ఇదిగా ఖండిస్తున్నారు కదండి, ఇప్పుడు budda venkanna గారే కాదు, అటు వైసీపీ నుంచి చూసినా ఇటు టీడీపీ నుంచి చూసినా కూడా paritala ravi గారి మీద అయితే కొందరు కొన్ని ప్రశ్నలు లేవనెత్తుతారు. ఎందుకు అసలు ఇక్కడి వరకు వచ్చింది పరిస్థితి?
అంటే ఆయన పేరు చెప్పుకొని వాళ్ళ యొక్క ప్రాబల్యాన్ని పెంచుకోవడం కోసము, అటు చంద్రబాబు నాయుడు గారి మెప్పు కోసము, లేకపోతే Nara Lokesh గారి మెప్పు కోసం, అంటే వల్లభనేని వంశీని విమర్శిస్తే రేపు నామినేటెడ్ పోస్టులో మాకు ఏదైనా స్థానం దక్కుతుందేనేమో, లేకపోతే పరిటాల రవీంద్ర ఎక్కడో ఉమ్మడి అనంతపూర్ జిల్లాకు సంబంధించినటువంటి పరిటాల రవీంద్ర గారి పేరు ఆయన కీర్తిశేషులు స్వర్గస్థులైనప్పటికీ ఇప్పటికీ ఆయన పేరు నామస్మరణం చేస్తున్నారు అంటే ఆయన యొక్క పేరు అనేది ఎన్ ఏ విధంగా ప్రజల్లో ఉంది, ఆ పేరు చెప్తేనే నాలుగు పదాలు ఏ విధంగా గుండెలు శత్రువుల గుండెల్లో రైలు పరిగెడతాయనేది అందరికీ తెలుసు.
కాబట్టి మీ యొక్క ప్రాబల్యం పెంచుకోవాలి అంటే మీ ప్రాంత ప్రజలకు ఏదన్నా చేసి తెచ్చుకోండి తప్ప ఇలా పరిటాల రవీంద్ర గారి పేరు పదే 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 మరొక్కసారి తెస్తే ఈసారి paritala sriram గారు కానీ పరిటాల సునీతమ్మ గారు కానీ ఒక్క కనుసైగ ఒక్క ఆర్డర్ ఇస్తే చాలు మాకు. ఉమ్మడి అనంతపురం జిల్లాకు సంబంధించినటువంటి అటు బళ్ళారిలో ఉన్నటువంటి, కర్ణాటకలో ఉన్నటువంటి, ఇటు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి అభిమానులు ఒక్క గంటలో నీకు అన్ని రకాలుగా చూపిస్తారని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.
నమస్తే.